ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ అవుతుంది, వర్షం మాత్రం అస్సలు తగ్గుతలేదు హైదరాబాద్లో. ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ అన్నట్టు. సో ఇది అక్కడ చూసే బిల్డింగ్స్ అనేవి కోకాపేట ఏరియా అనమాట. సో ఇప్పుడు నేను ఉండేది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో. సో పొద్దున్న నుంచి కరెంట్ లేకుండే, అరౌండ్ ఒక త్రీ థర్టీకి కరెంట్ వచ్చింది ఆఫ్టర్నూన్. ఇక్కడ చూస్తున్న ఏరియా మొత్తం చాలా బిల్డింగ్స్ ఉండే ఏరియా అనమాట. అసలు ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఇక్కడ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఏది కెమెరా ఇది ఉంది కదా, ఇది సౌత్ ఇండియాలోనే టాలెస్ట్ టవర్ అనమాట. అది ఇక్కడ నుంచి చాలా క్లియర్ కనబడుతుంది మామూలుగా, అది ఇప్పుడు కనిపించట్లేదు. ఇటు సైడ్ ఉండే ఏ బిల్డింగ్ లేదు, అన్ని బిల్డింగ్లే కనబడతాయి నార్మల్ టైంలో, అసలు ఇప్పుడు ఏం కనిపించట్లేదు. సో ఒకసారి బయటికి వెళ్తా, ఇప్పటి వరకు ఒకసారి బయటికి వెళ్దాం అనుకుంటే మొత్తం ఈ వర్షం వల్ల ఎటు పోలేకపోయినా, తగ్గినాక వెళ్దామని చూసినా కానీ అసలు తగ్గేటట్లేదు. సో ఈ సండే వేస్ట్ చేసే బదులు అలా మాల్కి వెళ్ళినాం అనుకో, లోపలికి వెళ్తే అయిపోతుంది, కనీసం ఆ లోపల రిలాక్స్గా ఉండొచ్చు. ఇక్కడ ఉంటే కరెంట్ ఉంటలేదు, ఛార్జింగ్ అంతా అయిపోతూ ఉంది. ఇది మా ఓనర్ మాకు ప్రొవైడ్ చేసిన పార్కింగ్. పొద్దున ఇదంతా నీళ్ళు నిండుండే, ఇప్పుడు కొంచెం తగ్గింది. సో ఇప్పుడు ప్రస్తుతం ఐదు కార్లు ఉన్నాయి. మామూలుగా ఒక ఫిఫ్టీన్ కార్స్ వరకు ఉండే, కానీ ఇప్పుడు అందరు ఎక్కడికి పెట్టిల్లో తెలియదు. ఇదంతా ఇక్కడ వరకు వచ్చి ఉండే వాటరు. సో ఎక్కడెక్కడి నుంచి వచ్చే వాటర్ అన్నీ ఇక్కడికే వస్తున్నాయి. సో ప్రస్తుతం అయితే బయటకు వెళ్దాం, ఇక్కడ నడవడానికి సరిగా ప్లేస్ లేదు. ఇది ఒక టౌన్షిప్ అన్నమాట. సో కొంచెం ఈ పైప్ లైన్స్ అవి అవే అయ్యేసరికి రోడ్లు సరిగా వేయలేదు, మళ్ళీ వేస్తారంట. ప్రస్తుతం సిక్స్ అట్లా అవుతుంది, సిక్స్ ఫైవ్ అట్లా. సో ఐదర్ మాల్కా లేకపోతే ఐకియాకి వెళ్దామని చూస్తున్నా. సో ఊరికే అట్లా ఏదో ఒకటి షాపింగ్ చేసినట్టు లేకపోతే చూసినా బాగుంటుంది కాబట్టి. సో ప్రస్తుతం అయితే స్టార్ట్ అవుతున్నా. రోడ్స్ ఎట్లున్నాయో తెలియదు, అక్కడ పోయే వరకు అసలు రోడ్డు కండిషన్ బాగుందో లేదో తెలియదు. కాకపోతే జనరల్గా ఈ గచ్చిబౌలి హైటెక్ సిటీలో అయితే మరీ టీవీలో చూపించినట్టు మరీ బ్యాడ్గా ఉండదు అన్నట్టు. సో ఈ ఏరియాలో బాగానే ఉంటుంది. కాకపోతే మధ్య మధ్యలో ఏంటంటే వాటరు కొంచెం ఎక్కడైనా రోడ్ డౌన్ ఉంటుందో అక్కడ వాటర్ వస్తుంటాయి అనమాట. ఇప్పుడు ఇది వోక్స్ వ్యాగన్ కాబట్టి కింద చాలా తక్కువ స్పేస్ ఉంటుంది రోడ్డుకు టైర్ దానికి మధ్యలో. సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. లాస్ట్ టైం ఇలానే వర్షంలో ఇష్టం వచ్చినట్టు పోతే ఇంజన్లకు పోయిందో ఏమో తెలియదు. సో బ్యాటరీ ఖరాబ్ అయింది, అతను అదే చెప్పిండు అనమాట. సో సెవెన్ థౌజండ్తో చేయించుకోవాల్సి వచ్చింది. సో అది సంగతి. ప్రస్తుతం రోడ్ అయితే బాగానే ఉంది, కొంచెం ఏం వాటర్ అయితే ఏం లేవు, ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. ఇది కొంచెం హైటెక్ సిటీ గచ్చిబౌలి ఏరియా. హైటెక్ సిటీకి వచ్చినాం, ఇక్కడ కరెంటు కూడా లేదు, మొత్తం జనరేటర్ మీద నడుస్తుంది, స్ట్రీట్ లైట్స్ లేవు. అందుకే మాల్కి వెళ్ళడం బెటర్ అన్నమాట. షాపింగ్ మాల్కి వెళ్తే కనీసం ఎంజాయ్ చేయవచ్చు. వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, న్యూస్ చూసి ఎవరు బయటికి రాలేదు అనుకుంటా. మొత్తానికైతే ఒక మాల్కి వచ్చినాం.
అందరు మాల్కే వస్తున్నారు మొత్తం, బయట ఎవరు ఏం చేయలేరు. సో మాల్లో మంచి ఒక one hour two hour window shopping చేసి అక్కడ ఫ్రెండ్ ఒకరు కలిస్తే అట్లా చాయ్ తాగి, ఆ తర్వాత కొంచెం షాపింగ్ చేసి, ఆ తర్వాత ఇంకో రెండు మూడు రౌండ్లు వేసి కొన్ని ఫొటోస్ దిగి కొన్ని వీడియోస్ తీసి, ఆ తర్వాత అక్కడ లోపల ఒక బార్ ఉంటుంది, ఆ బార్లోకి వెళ్ళి మంచిగా లైట్గా ఒక రెండు బీర్లు వేసి ఆరాంగా మళ్ళీ ఇంకో రెండు మూడు రౌండ్లు వేసి దాదాపు నైట్ లెవెన్ వరకు అలా అలా తిరిగి లోపలనే, లోపల కొంచెం పవర్ ఉంటుంది, బయట పవర్ లేదని అర్థమైంది. చాలా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు చేసి పవర్ లేదు అన్నారు. ఇక పోయినా కూడా ఏం లాభం ఉండదు కదా, ఇక్కడనే అలా టైం పాస్ చేసి చాలామంది వచ్చిర్రు మాల్కి. ఎందుకంటే కరెంట్ లేదు, బయట ఎక్కడికి ఎవరు పోలేరు. సో అందరు ఇక్కడ చూస్తే ఇంతమంది వచ్చారు, నైట్ టెన్కు లెవెన్కు కూడా ఇంతమంది ఉన్నారు. సో జనరల్గా ఇంతసేపు ఎవరు ఉండరు అనమాట. సో సరే అని ఏం చేస్తామని ఇక డిన్నర్ చేద్దామని పోయినాం. కాకపోతే బీర్ దాకా చాలా రోజులు అయిందని అది కూడా కవర్ చేసి, సో ఇందులో కూడా చాలా ఫుల్ ఉంటారు, కాకపోతే చాలా తక్కువ మంది ఉన్నారు ఈరోజు. మేబీ ఎవరు రాలేదనుకుంటా. ఈ ఏరియాలో బాగుంటుంది, అదర్ ఏరియాలో చాలా వాటర్ ఉంటాయి. So hitech city Gachibowli area మంచిగానే ఉంటుంది. సో అయిపోయిన తర్వాత నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కు, అంటే ఇప్పుడే ఇప్పుడు రికార్డ్.